పైన కుక్కర్లో గానుగపల్లి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తరువాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిన తరువాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ మటన్ వేసుకోవాలి. మటన్ లేతగా ఉంటే కూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నీరంతా తగ్గిన తరువాత పావు టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసుకొని రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలు ముక్కలకి పట్టేలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీటిని వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో పేస్ట్లా చేసుకోండి. ప్రెషర్ తగ్గిన తర్వాత.